అందరికీ నమస్కారం. khammam పరిసర ప్రాంతాల్లో independent houses, apartment plots, residential plots, commercial buildings, rental income వచ్చే buildings, DTCP, RERA, suda approval కలిగిన plots అయితే కొనిపెట్టడం అమ్మపెట్టడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఈ వీడియోలో అయితే నేను ఒక DTCP వెంచర్ గురించి అయితే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మనం khammam bypass road NTR circle అయితే ఉన్నాం. ఈ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి నేను చెప్పబోయే వెంచర్ వచ్చేసి ఇల్లందు రోడ్డుకి 9.5 కిలోమీటర్లు డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. 9-9.5 కిలోమీటర్లు అయితే వస్తుంది ఈ బైపాస్ రోడ్ నుంచి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ గురించి కూడా చెప్తాను. ఈ వెంచర్ పక్కన గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏమేమి రాబోతున్నాయి అనేది కూడా అయితే నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఇల్లందు వెళ్ళే రోడ్డు అండి, క్లియర్గా చూసుకోవచ్చు.
khammam నుంచి
ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్ కూడా శాంక్షన్ అయిందండి. ప్రజెంట్ అయితే రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ దాకా అయితే కంప్లీట్ అయింది. ఇది ఇల్లందు దాకా శాంక్షన్ అయింది. ఈ రోడ్డుకి ఆనుకొని 3 ఫేసుల్లో అయితే మనం వెంచర్ వేయటం జరిగిందండి. First phase, second phase, third phase. Yellandu రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచర్ అండి ఇది. ఇది మనం చూసేది వచ్చేసి ప్రజెంట్ థర్డ్ ఫేజ్ వెంచర్ అవుతుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచరు. ఇక్కడ ఈ గేట్ దగ్గర అయితే మనకి పెద్ద ఆర్చ్ అనేది ఒకటి వస్తుంది. ఆ వెంచర్ టోటల్ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఆ ఆర్చ్ అనేది కట్టడం అయితే జరుగుతుంది. ఇది రోడ్డు, ఇది వెంచర్ అండి. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా నేను ప్లాట్ సైజెస్ కూడా చెప్తాను. వెంచర్ డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఏమి వస్తున్నాయి అనేది కూడా చెప్తాను. చూసుకోవచ్చు అనేది మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చిన తర్వాత 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు మనం చూసే రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. ఇది వెంచర్ అండి. ఈ వెంచర్ ఇంకా LP number అయితే వచ్చింది, కానీ వర్క్స్ అయితే నడుస్తున్నాయండి ప్రజెంటు. ఈ వర్షాలు అని చెప్పేసి వర్క్లు అయితే ఆపటం అయితే జరిగింది. కంప్లీట్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం చూసే వీడియోలో ఫస్ట్ ఫేస్ వెంచర్ ఇది. కంప్లీట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది వెంచరు.
మనం చూపెట్టే వెంచర్ దగ్గరలో అయితే
మన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే రాబోతుందండి. ఒకసారి నేను పక్కన అయితే స్క్రీన్ షాట్లు కూడా పెట్టా, చూసుకోవచ్చు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అని మన వెంచర్కి దగ్గరలోనే శాంక్షన్ అయింది. చాలా పెద్ద కాలేజీ. అదేవిధంగా స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఒకటి శాంక్షన్ అయిందండి. ప్లస్ అదేవిధంగా మన ఔటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గరైన వెంచర్ అండి ఇది. సిటీలోకి రావడానికి ఒక 10-15 నిమిషాల్లోనే khammam సిటీలోకి అయితే రావచ్చు. మన వెంచర్ పక్కన ఉన్న డెవలప్మెంట్స్ అయితే ఇవ్వండి.
ఇందులో అయితే తూర్పు పడమరలో ప్లాట్లు అయితే సేల్కున్నాయండి. కార్నర్ బిట్స్ కూడా ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. ఇందులో వచ్చేసి 14,000, 13,800 అయితే పెట్టారండి ప్రైసెస్. తూర్పులో అయితే 14,000, పడమరలో అయితే 13,800. ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. మళ్ళీ రేపు మెడికల్ కాలేజీ శాంక్షన్ అయింది కాబట్టి ఇక్కడ ఉండే వాల్యూ భవిష్యత్తులో అయితే ఇంక్రీజ్ అవుతుందండి. అదేవిధంగా స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పెట్టారండి. వీటన్నిటికీ సెంటర్ పాయింట్లు అయితే ఉంటుంది. గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఏదొచ్చినా కానీ మన ఇల్లందు రోడ్డుకి అయితేనే వస్తుందండి. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఖమ్మం సరౌండింగ్స్లో ఈ ప్రాంతంలోనే ఎక్కువగా ఉంది కాబట్టి ఏ ప్రాజెక్ట్ పెట్టినా కానీ ఇక్కడే వస్తుంది. ఇప్పుడు మనమైతే సెకండ్ ఫేజ్ వెంచర్ గురించి అయితే చూద్దాం.
వచ్చేసి సెకండ్ ఫేజ్ అండి. ఈ సెకండ్ ఫేజ్లో రోడ్డు, దీని వెంచర్ ముందున్న రోడ్డు వచ్చేసి 60 అడుగుల రోడ్డు అండి. ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆర్చ్ అనేది ఈ వెంచర్ మధ్యలో అయితే కట్టారు, పోవటానికి రావటానికి సెక్యూరిటీ రూమ్ అనమాట, అది సెక్యూరిటీ పర్పస్. ఇది వచ్చేసి మొత్తం సెకండ్ ఫేజ్, ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన వెంచర్ అండి. సెకండ్ ఫేజ్ కూడా 90% అయితే వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి, ఒక రోడ్లో ఒకటి వేయలేదు. ఇందులో ప్రైసెస్ కూడా నేను చెప్తానండి, చూసుకోవచ్చు. వెంచరు మొత్తం కంప్లీట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో చూసిన వెంచరు అది వచ్చేసి థర్డ్ ఫేజ్, ఇది ఫస్ట్ ఫేజ్ అండి. ఈ ఫస్ట్ ఫేజ్లో ఏ విధంగా అయితే రోడ్లు తీశారో, మెయిన్ రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు, ఇన్నర్ రోడ్లు వచ్చేసి 30 ఫీట్ రోడ్లు. ప్రతి ఫ్లాట్కి మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు. అట్లా పైప్ లైన్ ఇచ్చారు ప్రతి ప్లాట్కి. ఒక నేమ్ ప్లేట్ అనేది కూడా ఉంటుందండి, ఎవరు ప్లాట్ కొనుక్కున్నారు ఏందనేది. ఇక్కడ మొత్తం DTCP, suda, rera approval తోటి ఉన్న వెంచర్ అండి. ఇందులో మార్ట్గేజెస్ కూడా రిలీజ్ అయినాయి. రేపు ఈ వెంచర్ మొత్తం కంప్లీట్ అయితే మనం ఫస్ట్ చూసిన వెంచరు ఈ విధంగానే ఉంటుందండి. ఎందుకంటే కూడా ఇంకా ఎక్కువ డెవలప్మెంట్.
సెకండ్ ఫస్ట్ ఫేజ్లో ప్రైసెస్ అయితే 10,800, 10,600 పెట్టారండి. ఇందులో అయితే హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం ఒకసారి క్లియర్గా మీరు చూసుకోవచ్చు. DTCP, suda, RERA approval కలిగిన ఓపెన్ plots అండి ఇవి. సిటీకి 9.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది ఈ వెంచరు. మొత్తం మార్ట్గేజ్ కూడా రిలీజ్ అయినాయి. ప్లాట్ మీద కూడా లోన్ సౌకర్యం అయితే కలదు. ఎవరన్నా లోన్ పెట్టి తీసుకోవాలనుకున్నా కానీ మన వెంచర్లో అయితే లోన్ కూడా ఇప్పిస్తాము. ఇప్పించి మనం అయితే ప్లాట్ అయితే రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తాము. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి వ్యూస్ అండి. రెసిడెన్షియల్కైనా చాలా బాగుంటుంది.